శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. పరాశర భట్టర్ వారు ఆధ్యాత్మిక వేత్తలకి, భక్తిభావ సంపన్నులకి మార్గదర్శకత్వం వహిస్తూ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క విశేషాలని, మాహాత్మ్యాన్ని, తత్వాన్ని చాలా గొప్పగా వర్ణిస్తూ శ్రీ గుణరత్న కోశం అనేటువంటి దివ్య స్తోత్ర రాజాన్ని మనకు అందించడం జరిగింది. అందులోంచి రోజుకు ఒక్కొక్క శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ అందులో వారు మనకు అందించినటువంటి పరమార్థాన్ని మనం గ్రహిస్తూ ముందుకు సాగుతున్నాం. ఈనాటి శ్లోకం గురించి ప్రస్తావన చేసుకోబోయే ముందు పరాశర భట్టర్ వారి యొక్క వ్యక్తిత్వం గురించి, వారి యొక్క మాహాత్మ్యం గురించి, మన ఆధ్యాత్మిక ప్రపంచంలో విశిష్టాద్వైత సంప్రదాయ జగత్తులో వారి యొక్క స్థానాన్ని ఒక్కసారి గుర్తించేసుకుందాం. శ్రీమన్నారాయణుడు పరబ్రహ్మం, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలకి సృష్టికర్త, స్థితికారకుడు, లయకారకుడు కూడా. అయితే ఆయన బ్రహ్మగారిలో నిలిచి ఉండి బ్రహ్మచేత సృష్టి కార్యం జరిపిస్తున్నాడు. సర్వాంతర్యామి కాబట్టి తాను స్వయంగా స్థితి కార్యక్రమాన్ని చూసుకుంటున్నారు. శ్రీ శంకరుల్లో తాముండి ఆయన చేత లయ కార్యక్రమాన్ని నిర్వహింపిస్తున్నారు. కాబట్టి మనం చెప్పేటప్పుడు సృష్టి స్థితి లయకారకుడు శ్రీమన్నారాయణుడే అని చెప్పడం జరిగింది. వాస్తవానికి సృష్టి చేసేది బ్రహ్మైనా ఆయనలో ఉండి చేయించేది శ్రీమన్నారాయణుడు కాబట్టి, లయకారకుడు శంకరుడైనా ఆయనలో ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేసేది శ్రీమన్నారాయణుడే కాబట్టి, స్వయంగా స్థితి అనేటువంటి వ్యవహారాన్ని చూసేది స్వయంగా ఆయనే కాబట్టి సృష్టి స్థితి లయకారకుడుగా మనం శ్రీమన్నారాయణుని పేర్కోవడం జరిగింది.
ఈ అభిప్రాయాన్ని విభేదిస్తూ మన దేశంలో అనేకులు పెడవాదాలని ప్రారంభం చేశారు. కొంతమంది దేవుడే లేడన్నారు, కొంతమంది నేనే దేవుణ్ణి అన్నారు, కొంతమంది వేదం ప్రమాణం కానే కాదన్నారు. అడ్డదిడ్డమైన వాదనలు చేయటం మొదలుపెట్టారు. అర్థం పర్థం లేని వాదాలని పట్టుకొచ్చారు. ఇవన్నీ జరుగుతూ ఉండగా ఆళ్వార్లు అనేటువంటి మహానుభావులు ఈ లోకంలోకి వచ్చి శ్రీమన్నారాయణుడు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి 4000 పాసురాల్లో శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మము, ఆయనే సృష్టి స్థితి లయకారకుడు, సమస్త దేవతలకు ఆయా పనులు అప్పగించి వారి చేత చేయించేటువంటి పరబ్రహ్మం ఆయనే, పరంధాముడు ఆయనే అని నిరూపించడానికి విశేష ప్రయత్నం చేశారు. ఆ తరువాత శ్రీమన్నాథమునులు మొదలైనటువంటి ఆచార్య పురుషులు ఆళ్వారుల యొక్క వాక్కుల్ని, వేదాన్ని, ఉపనిషత్తుల్ని, శ్రీమద్ రామాయణాన్ని, శ్రీమన్ మహాభారతాన్ని, శాస్త్రాల్ని ఆలంబనగా చేసుకొని తర్క సహితంగా మన సంప్రదాయాన్ని, అనగా విశిష్టాద్వైత సంప్రదాయాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశారు. క్రమక్రమంగా రామానుజుల వారు దాకా వచ్చింది ఆ సంప్రదాయం. ఇక రామానుజుల వారు తర్కాన్ని స్వీకరించి తమ యొక్క యుక్తి బలంతో, వాద బలంతో నిరీశ్వరవాదుల్ని, వేదబాహ్య మతాల వారిని, ఇంకా అనేక రకాలైనటువంటి అద్వైతాదులను తుత్తునియలు చేసి మళ్ళీ తలెత్తకుండా ఉండేంతగా విధ్వంసం చేసి తన యొక్క వాదన బలంతో, తర్క బలంతో, సోదాహరణంగా సప్రమాణంగా విశిష్టాద్వైత మతాన్ని స్థాపించడం జరిగింది. ఇటు అద్వైత మతం, అటు ద్వైత మతం, ఈ రెండిటినీ కూడా జోడించి ఏ ఒక్కటి నిలబడే వాదం కాదు, దానిలో కొన్ని లొసుగులున్నాయి, దీనిలో కొన్ని లొసుగులున్నాయి. కాబట్టి రెండు వాదాలని సమన్వయం చేస్తూ వేదము యొక్క ప్రామాణ్యాన్ని నిలబెడుతూ విశిష్టాద్వైత మతం అనేటువంటి ఒక సంప్రదాయాన్ని నెలకొల్పడం జరిగింది. ఈ నెలకొల్పేటువంటి పరిస్థితిలో, పద్ధతిలో, క్రమంలో ఈయన ఆసేతు సీతాచలం పర్యటించి ప్రతి ఒక్కరిని వాదనలో జయించి వారి చేత జితోస్మి అనిపించి విశిష్టాద్వైత సంప్రదాయాన్ని స్థిరంగా ప్రతిష్ఠించారు. వారి కాలంలో జైనులు గాని, బౌద్ధులు గాని, అద్వైతులు గాని, గాణాపత్యులు గాని, పాషండులు గాని, మరి ఏ ఇతర మతస్థులు కూడా తలలెత్తింది లేదు, వాదాలను వినిపించింది లేదు. అందుకనే మనం రామానుజుల వారి గురించి చెప్పుకునేటప్పుడు పాషండద్రుమషండ దావదహనశ్చార్వాక శైలాసని బౌద్ధధ్వాంత నిరాసవాసరపతి జైనేభ కంఠీరవ మాయావాది భుజంగ భంగ గరుడ త్రైవిద్య చూడామణి శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయం ముని అని మనం ప్రస్తావన చేసుకుంటూ ఉంటాం. అంతేకాదు, ఈ ప్రపంచంలో రా, మా, ను, జ అనే నాలుగు అక్షరాలు గనుక ఉద్భవించి ఉండకపోతే మన వంటి దిక్కు తెలియని వారికి ఏ మార్గాన్ని వెళ్లాలో తెలియక ఎవడు చెప్పిన మార్గం వెంట కొంత దూరం నడిచి అది కాదనుకుని మరోడు చెప్పిన మాట వెంట మరికొంత దూరం వెళ్ళి దోవ తెలియక ఎక్కడికి వెళ్ళాలో తెలియక తిరిగి రాలేక నానావస్థలు పడే సందర్భంలో రామానుజుల వారు ఉద్భవించి నచేద్ రామానుజే చేషా చతురా చతురక్షరీ కామవస్థాం ప్రపద్యంతే జంతవో. ఈ మనుషులందరూ కూడా జంతుప్రాయంగా ఉండి తరతమ పరిజ్ఞానం లేకుండా, నిజమేదో తెలియకుండా, వేదం ఏం చెప్పిందో అర్థం చేసుకోలేకుండా, శాస్త్రాలు, రామాయణము, శ్రీమన్ మహాభారతము, విష్ణు పురాణము, భాగవతము ఇత్యాదులు మన ఆళ్వార్లు, మన ఆచార్యవర్యులు ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి పెంచి పోషించారో దాని గురించి పూర్తి అవగాహన లేక జంతుప్రాయంగా ఉండి ఏమైపోయేవారో కదా. కామవస్థాం ప్రపద్యంతే జంతవో హంతా. ఎవరు? మా వంటి వారు, మన వంటి వారు. ఎప్పుడు రామానుజేతి చతురా చతురక్షరి, నాలుగు అక్షరాలు రామానుజ అనేటువంటి ఆ స్వామివారు, ఆ తత్వం, ఆ మహానుభావుడు జన్మించి ఉండకపోతే, నచేత్ జన్మించి ఉండకపోతే మన బతుకులు ఏమైపోయేవో కదా. కొంతమంది ఈ మతం గొప్పదంటారు, కొంతమంది ఆ మతం గొప్పదంటారు, మేమే నిజం చెబుతున్నామంటారు, దేవుళ్ళం మేమే అంటారు, కాదు వాడంటారు, కాదు వీడంటారు, చిందరవందర చేసి పారేస్తున్నారు. ఎటు పాలుబోని పరిస్థితిలో ఉన్నది లోకం. అప్పుడు రామానుజుల వారు ఉద్భవించారు. ఉద్భవించి వేదాన్ని ప్రమాణంగా తీసుకుని ఉపనిషత్తులు, శాస్త్రాలు, రామాయణం, భారతం, విష్ణు పురాణం, భాగవతం ఇత్యాది గ్రంథాలని ప్రామాణికంగా తీసుకుని వాటిలోంచి ఉదాహరణలని పేర్కొంటూ అన్ని మతాలని నోరెత్తకుండా చేసి విశిష్ట అద్వైతం అనేటువంటి కొత్త సిద్ధాంతాన్ని, ఈ సిద్ధాంతం ఈయన ప్రతిపాదించాడు, ఇది కొత్తది కాదు, అనాదిగా వేదకాలం నుంచి ఉన్నదే. వేదం చెప్పినటువంటి విషయం అదే, ఉపనిషత్తులు అదే ఘోషించాయి, రామాయణ మహాభారతాలు ఆ విషయమే చెప్పాయి. అయినా ఒక స్వరూపంగా, ఒక సిద్ధాంతంగా మలచి మనకు అందించినటువంటి మహానుభావులు భగవద్ రామానుజులు. ఆ రామానుజుల వారి యొక్క కనుసన్నలలో పెరిగి ఆయనకు అత్యంత ఆప్తుడైనటువంటి వ్యక్తి యొక్క కుమారులైనటువంటి మన పరాశర భట్టర్ వారు రంగనాయక స్వామి, శ్రీరంగ నాచియార్ దంపతులకు పెంపుడు కొడుకుగా వారి ఆస్థాన మండపంలో ఉయ్యాలలో పెరిగి వారు ఆస్వాదించవలసినటువంటి భోగాలను అనగా ఆరగింపులని వీరు ఆస్వాదించి వారి అనుమతితో, వారు దయతో, వారి యొక్క లాలింపుతో పెరిగి పెద్దవారై రామానుజుల వారి యొక్క ఆజ్ఞతోటి రామానుజుల వారి యొక్క కార్యక్రమాల తరువాత శ్రీరంగ పురోహితులుగా రూపుదాల్చి మన భట్టరు వారు బద్ధ కంకణులై ఆసేతు సీతాచలం పర్యటించి మరొకమారు పిలకలు వేసిన మొలకలెత్తిన అన్యమతాలని తుత్తునియలు చేసి ఖండించి వాదబలంతో తర్కబలంతో సోదాహరణంగా సప్రమాణంగా శ్రీ విశిష్టాద్వైత సంప్రదాయాన్ని నిలబెట్టి మనదాకా వచ్చేటట్టు చూసినటువంటి మహానుభావులు ఆ పరాశర భట్టర్ వారు. రాబోయే తరాల వారి కోసం, అనగా మన కోసం, శ్రీవైకుంఠ ప్రాప్తికి ప్రధాన ద్వారమైన పురుషకార భూతురాలైన అమ్మవారి యొక్క దయా విశేషాన్ని, స్వరూప విశేషాన్ని, తత్వంలో ఉండేటువంటి అనేక అంశాలని జోడిస్తూ రంగరిస్తూ శ్రీ గుణరత్న కోశం అనేటువంటి ప్రస్తుతం మనం ముచ్చరించుకున్నటువంటి దివ్య స్తోత్ర రాజాన్ని మనకు అనుగ్రహించడం జరిగింది. అందులో వారు లక్ష్మీదేవి యొక్క క్రీగంటి చూపుల యొక్క వైభవం, ఆవిడ యొక్క పాదార విందాల యొక్క వైభవం, ఇలా అణువణువు అణువణువు భక్తులకు ఎలా ఆనందాన్ని అందిస్తుందో తెలియచేస్తూ మన ముందుకు నడిపిస్తున్నారు. ఈ రోజున 43వ శ్లోకం దగ్గరికి మనం చేరుకున్నాం. శ్లోకాన్ని ఒక్కసారి అనుసంధానం చేసుకుని తదనంతరం ఆ శ్లోకంలో భట్టరు వారు మనకు ప్రసాదించినటువంటి అంశాలని ముచ్చటించుకుందాం. ఆ మర్యాదమకంటకం స్తనయుగం నాద్యాపి నాలోకిత భ్రూభేదస్మిత విభ్రమా జహతి వా నైసర్గికత్వాయశః సూతే శైశవ యౌవనం వ్యతికరో గాత్రేషు తే సౌరభం భోగస్రోతసి కాంతదేశిక కరగ్రాహేణ గహక్షమః. ఆమర్యాదమకంటకం స్తనయుగం నాద్యాపి నాలోకిత భ్రూభేదస్మిత విభ్రమా జహతి వా నైసర్గికత్వాయశః సూతే శైశవ యౌవన వ్యతికరో గాత్రేషు తే సౌరభం భోగస్రోతసి కాంతదేశిక కరగ్రాహేణ గాహ క్షమః. ఇక్కడ అమ్మవారి యొక్క వయస్సు, ఆవిడ యొక్క గాత్ర సౌందర్యం, ఆవిడ ముగ్ధగా ఉందా, యవ్వన దశలో ప్రవేశించిందా? ముగ్ధ దశగా ఉంటే ఎలా ఉండి ఉండాలి, ఈవిడ యవ్వన దశలో ప్రవేశించిందని ఎలా చెప్పగలుగుతున్నాం, ఏ ఏ అంశాలు అందుకు కారణభూతంగా ఉన్నాయి అనే విషయాల్ని ఈ స్తోత్రంలో ఉన్న ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఆ మర్యాద మకంటకం స్తనయుగం. ఈవిడ ముగ్ధ అనేటువంటి స్థాయిలో ఉంది. అయితే ఈవిడ యొక్క తీరుతెన్నులు, వక్షస్థలం మనం చూసినప్పుడు యవ్వనం స్థాయికి చేరిందా, చేరటానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఈవిడ యొక్క వక్షస్థల శోభ మనకు కనిపిస్తోంది. ఆ మర్యాదమకంటకం స్తనయుగం. ఈవిడ యొక్క కుచాల యొక్క వైభవం యవ్వనాన్ని పొందటానికి వీలైన తీరులో ఉన్నాయి అని అభిప్రాయపడుతున్నారు భట్టరు వారు. నాద్యాపి నాలంకిత భ్రూభేదస్మిత విభ్రమా జహతి వా నైసర్గికత్వాయశ. అయితే ఈవిడ ముగ్ధలాగా కనిపిస్తోంది, చాలా నాజూగ్గా ఉంది, మృదువుగా ఉంది, ఇంకా యవ్వనం అంకురించినట్టు కనపడకపోయినప్పటికీ ఈవిడ యొక్క ఆలోకితాలు, చూపులు గడుసుగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. అలాగే క్రీగంటి చూపుల యొక్క తీరు కూడా కొంచెం ప్రౌఢత్వాన్ని సూచిస్తోంది, యవ్వన భావాన్ని సూచిస్తోంది. అంతేకాకుండా చిరునవ్వులు గడుసు పోకడలతో ఉన్నాయి. ఈవిడ యొక్క సౌకుమార్యం చూస్తుంటే సుగంధ భరితంగా ఉంది. ఇలా ఆలోచించినప్పుడు ఈవిడ ముగ్ధత్వాన్ని దాటి యవ్వనంలో ప్రవేశించినట్టుగా కనిపిస్తోంది. అంతేకాకుండా యవ్వనంలో ప్రవేశించేటప్పుడు ఉండేటువంటి దేహము యొక్క సౌగంధ్యం కూడా స్పష్టమవుతోంది. అంతేకాకుండా శ్రీమన్నారాయణుడి యొక్క భోగానికి తగినటువంటి స్థితిలో ఆయన అనుభవించేటువంటి భోగం అనేటువంటిది ఒక పెద్ద ప్రవాహం అయితే, ఆ ప్రవాహాన్ని దాటడం కోసం ఆయన చేయూతని అడుగుతూ ఆయనతో కలిసి భోగానుభూతిలో ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఇలా ఆలోచించినప్పుడు ఈవిడ ముగ్ధ లేకపోతే యవ్వన ప్రారంభంలో ఉందా అనేటువంటి సందేహం కలిగేటట్టుగా ఉంది. అలాంటిది అమ్మవారి యొక్క నిత్య యవ్వన శోభ, నిత్య సుగంధభరితమైనటువంటి గాత్ర శోభ, అలాంటి దివ్య మంగళ విగ్రహం కలిగినటువంటి అమ్మవారే మనకి దిక్కు. ఆవిడ యొక్క ముగ్ధాత్వంగానే, ఆవిడ యొక్క యవ్వనంగానే, ఇవేవి బిడ్డలమైనటువంటి మనకు సంబంధించిన విషయం కాదు. అది చూసుకోవలసింది ఆయన భర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడు. ఆయనని ఈవిడ యొక్క క్రియగంటి చూపులతో, లేక స్తన సౌందర్యంతో, లేక చిరునవ్వులతో, ఇతరమైనటువంటి విభ్రమాలతో ఆకర్షిస్తుందో అది మనకు సంబంధించిన విషయం కాదు. ఏమైనా స్వామివారిని రంజింపజేసి తన యొక్క గాత్ర సౌందర్యంతో, తన యొక్క ముగ్ధాత్వంతో కూడిన యవ్వనత్వానికి దగ్గరైనటువంటి గాత్ర సౌందర్య విశేషంతో, వైభవంతో, సౌందర్యంతో స్వామివారిని వశీకరించుకుని మన యొక్క మొరలన్నీ వినిపించి మన వైపు దయా దాక్షిణ్యాలతోటి స్వామివారు చూసేటట్టుగా చేసి మన పాపాల ప్రక్షాళనకు ప్రయత్నం చేసి ఆవిడ ద్వారంగా ఉంటూ మనని స్వామివారి దగ్గరికి చేర్చి ఆయన యొక్క పరిపూర్ణమైన కటాక్ష వైభవాన్ని మన మీద ప్రసరింపజేసి మనకి ఇహలోక సుఖాలు పరలోక సుఖాలు ఇస్తుంది అని భట్టరు వారు ఈ శ్లోకంలో తెలియజేయటం జరిగింది. ఆ మర్యాదమకంటకం స్తనయుగం నాద్యాపి నాలోకిత భ్రూభేదస్మిత విభ్రమా జహతి వా నైసర్గికత్వాయ సహ సూతే శైశవ యౌవనవ్యతికరో గాత్రేషు తే సౌరభం భోగస్రోతసి కాంతదేశిక కరగ్రాహేణ గహక్షమః. అమ్మా, నువ్వు ఇటు ముగ్ధగా ఉన్నావా లేక యవ్వనంలో ప్రవేశించావా? ఏది ఏమైనా నీ భర్త గారి యొక్క అనుగ్రహానికి, అభిమానానికి, ప్రేమకి నువ్వు పాత్రురాలవే. నీ యొక్క గాత్రము యొక్క అంటే దేహము యొక్క సౌగంధ్యం ఆయన్ని ఆకర్షిస్తుంది. ఆ ఆకర్షణలో ఆయన ఉన్నప్పుడు తత్క్షాంతి సంవర్ధిని, అన్నట్టు స్వామివారిని ఆకర్షించి మా వైపుకు మరల్చి మమ్మల్ని అనుగ్రహించేటట్టు చూడు తల్లి, ఇదే నీ దేహ సౌందర్య రహస్యం విశేషం అని భట్టరు వారు ఈ శ్లోకరాజం ద్వారా వివరిస్తున్నారు. అలాంటి భట్టరు వారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ ఈ 43వ శ్లోకాన్ని ముగిస్తూ మళ్ళీ 44వ శ్లోకంతో భాగవత మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ మళ్ళీ కలుసుకుందామని తెలియజేస్తూ ఇప్పటికీ సెలవు తీసుకుంటూ జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.